Hello friends, welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే నార్త్ ఫేస్లో ఉన్న duplex ఫ్లాట్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి మనకి 4 ఫ్లోర్స్ అయితే ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది. దీంట్లో మనకి ప్రతి ఫ్లోర్కి 3 BHK అనేది ఉంటుంది. ఇది మంచి కాలనీలో దిల్సుఖ్నగర్ రేట్లో అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు, లేదంటే కామెంట్ చేయొచ్చు. మనకు మొత్తం SFT వచ్చేసి పర్ ఫ్లోర్ 1650 SFT అయితే ఉంటుంది. 6500 పర్ SFT అయితే ప్రజెంట్ అయితే మీరైతే జల్దీ వచ్చి తీసుకుంటే ఈ యొక్క ప్రైస్ అనేది మీకైతే నెగోషియబుల్ అయితే అవ్వచ్చే ఛాన్స్ ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి మనకి 4 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. నార్త్ ఫేస్లో ఇల్లు అయితే ప్రజెంట్ అవుతుంది. ఒకవేళ మీరు 50% డౌన్ పేమెంట్ చేస్తే మీకు ఇంకా ప్రైస్ అనేది కూడా తగ్గిస్తాను కూడా ఓనర్ అయితే చెప్తున్నాడు. లోన్ ఫెసిలిటీ ఉంటుంది. మంచి ఏరియాలో దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఇల్లు అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. 3 BHK తోని మాకైతే ప్రతి ఫ్లోర్ అయితే మంచి లిఫ్ట్ ఫెసిలిటీతో అయితే కన్స్ట్రక్ట్ అవుతుంది. జూలై లోపు మొత్తం మీ చేతికైతే ఇచ్చే ఛాన్స్ ఉంది. First floor, fourth floor, third floor అయితే పోయినాయి. సెకండ్ ఫ్లోర్ ఒకటి అవైలబుల్గా ఉంది. కామెంట్ చేయడానికి ప్రయత్నించండి.